ఎ ఫాదర్స్ స్టోరీ ఇతివృత్తంతో రూపొందించిన సినిమా బాపు ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన రిలీజ్ కానుంది. ఈ మేరకు మేకర్లు సన్నాహాలు దాదాపు పూర్తి చేశారు. ప్రమాణాలతో కూడిన బాపు సినిమాపై కూడా అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ నెల పద్దెనిమిదవ తేదీన ప్రీ రిలీజ్ వేడుక జరిగింది. కామ్రేడ్ ఫిలిం ఫ్యాక్టరీ తరపున అసిరా ప్రొడక్షన్స్ బ్యానర్ పై సినిమాను నిర్మించారు. బాపు సినిమా మరో బలగం సినిమా అవుతుందనే ప్రచారం సైతం లేకపోలేదు. సినిమాలో హీరోయిన్ అయిన కుమారి అబిత హృషి సినీ వరల్డ్ ప్రతినిధుల బృందంతో మాట్లాడటం జరిగింది. ఈ సందర్భంగా బాపు సినిమాలో హీరోయిన్ అయిన కుమారి అబిత హృషి న్యూస్ వరల్డ్ ప్రతినిధులు ఉప్పు వీరాంజనేయులు మరియు ఆకుల నరసింహారావులతో ముచ్చటించింది. తాను తమిళనాడు రాష్ట్రానికి చెందిన చెన్నై నగరానికి చెందిన వ్యక్తిని అని ఆమె చెప్పారు. తెలుగులో ఇదే మొదటి సినిమా అని అన్నారు. అయినప్పటికీ తెలుగు భాషపై పూర్తి అవగాహన ఉందని, నటన పరంగా ఎలాంటి భాషాపరమైన ఇబ్బందులు ఎదుర్కోలేదని చెప్పారు. ఇప్పటికే తమిళ సినిమాల్లో మరియు వెబ్ సిరీస్లలో నటించినట్టు వివరించారు. ప్రతి ఒక్కరూ సినిమా చూడటానికి థియేటర్లకు మాత్రమే వెళ్లాలని సూచించారు. ఈ సినిమాలో తన పాత్ర ప్రేక్షకులకు ఖచ్చితంగా నచ్చుతుంది అనడంలో సందేహం లేదని అబిత స్పష్టం చేశారు. ఇదిలా ఉండగా ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన బాపు సినిమా విడుదల కానున్న నేపథ్యంలో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన హైదరాబాద్ మాదాపూర్లోని దసపల్లా హోటల్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ ను మేకర్స్ నిర్వహించారు. అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరిగింది. పలువురు ప్రముఖులకు సైతం విచ్చేసి కార్యక్రమానికి నూతన శోభను కల్పించారు. సినీ ప్రముఖులు, డైరెక్టర్లు, సినిమా రంగానికి చెందిన ఇరవై నాలుగు ఫ్రేమ్స్ కు కూడా చెందిన వారు కూడా హాజరయ్యారు. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కు హాజరైన వారిలో నాగస్విన్, బుచ్చిబాబు, చందు మొండేటి, సత్యదేవ్, బీన్స్ మోర్లపాక, గాంధీ వంటి ప్రముఖులు కూడా ఉన్నారు.
Madam, how is the experience in the Telugu?
It's చాలా బాగుంది.
Okay.
This is my first film in Telugu and I really like working in this.
Okay.
Please watch the movie and support us.
Okay. Previously, which which cinemas you have acted?
I've done Tamil movies.
Okay.
I've done two or three web series in uh, Tamil, and I've done two films in Tamil. This is my first Telugu movie.
Okay. Which message this from this uh, cinema? Which any any message from this film?
Sorry? Uh, you have to watch the film.
Okay.
It gives a really emotional and uh, much needed message for everybody in today's society.
Any language problem?
No, sir. I no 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 language problem.
You know Telugu also?
Telugu, I know.
Okay.
I will read the script, I will ask for the meaning, and then I acted. So I didn't find it difficult.
Any more cinemas you are acting and upcoming?
Uh, in Telugu, no, sir. In Tamil, yes, I'm doing two films.
Okay okay nice.